హాయ్ అండి, meesho నన్ను ఇంత మోసం చేస్తుంది అని అనుకోలేదు. యాక్చువల్లీ meesho కాదు, meesho delivery boy అనమాట. నేను మొన్న జనవరి 1 రోజే పోగొట్టుకున్నాను డబ్బులు. ఆ రోజు తెలియలేదు పోగొట్టుకున్నానని, తెలివితేటలు ఎక్కువ కదా. అది నిన్న తెలిసింది డబ్బులు పోయినాయే అయ్యో అని చెప్పి. అది meesho delivery boy చాకచక్యం అనొచ్చు, తెలివితేటలు అనొచ్చు, మోసం అనొచ్చు అనమాట. ఇంతకీ నేనెలా మోసపోయానో చెప్తాను. మా లక్కోడైతే చాలా రోజుల నుంచి ఇయర్ మఫ్స్ అడుగుతుందండి, చెవులు పైకి లేస్తాయి కదా అవన్నమాట. చాలా రోజుల నుంచి అడుగుతుంది కదా, శీతాకాలం కూడా వెళ్ళొస్తుంది అని చెప్పేసి ఆర్డర్ పెట్టాను. నేను ఆన్లైన్ పేమెంట్ చేసేసాను అనమాట. అది జనవరి 1 రోజు డెలివరీ అయింది. ఇంకా మా లక్కోడు వాటిని చూసిన వెంటనే ఎగ్జైటింగ్ ఫీలింగ్తో తీసేసుకుంది. మేము కూడా తీసుకుని లోపలికి వచ్చేసాము. ఇంతకీ ఆన్లైన్ పేమెంట్ చేశానని నేను మా హస్బెండ్తో చెప్పడం మర్చిపోయాను. ఆయనేమో డబ్బులు ఇచ్చేస్తే ఓటీపీ అడిగాడు. ఓటీపీ చెప్తే చక్కగా డబ్బులు పట్టుకుని చెక్కేశాడు. ఆ విషయం జనవరి 1 నుంచి నిన్నటికి తెలిసిందా అని అడుగుతారేమో, దానికి ఇంకో కథ ఉందిలేండి, నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అలాగే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి.